స్వయాన జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో జువారీ సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది ఒక పక్క అదే జిల్లాలో భారతీయ సిమెంట్ వాళ్ళ సొంత సంస్థ ఉంది దానికేం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అభ్యంతరాలు ఏమి ఉండవు కానీ జువారీ సిమెంట్కి మాత్రం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అభ్యంతరాలు తీసుకొచ్చి దీన్ని ఊహించే ప్రయత్నం చేశారు న్యాయ పోరాటం చేసుకొని న్యాయస్థానం ఆదేశాలతోటి కంపెనీని మూతపడకుండా కాపాడుకోగలిగారు ఈ సందర్భంలో లిథియం బ్యాటరీ తయారీ పరిశ్రమ అంటే ఇప్పుడున్న అమర్ రాజాని ఇంకొక తొమ్మిది వేల నాలుగు వందల కోట్లతోటి ఎక్స్పాండ్ చేయాలి అని చెప్పని అనుకున్నారు అలా ఎక్స్పాండ్ చేయాలి అలా ఎక్స్పాండ్ చేయడం ద్వారా ఇంకొక నాలుగు వేల ఐదు వందల మందికి ప్రత్యక్ష ఉపాధి ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా పదిహేడు వేల మందికి ప్రత్యక్ష ఉపాధి దక్కితే పరోక్షంగా యాభై వేల మందికి అంటే వన్ ఇస్టు త్రీ మరి ఇప్పుడు ఇక్కడ కూడా నాలుగున్నర వేల మందికి ప్రత్యక్ష ఉపాధి దక్కడం అని అంటే కనీసం ఇంకొక పదమూడు పద్నాలుగు వేల మందికి పరోక్ష ఉపాధి దక్కుంది అటువంటి ఆ ఎక్స్పాన్షన్ ప్రతిపాదన వచ్చే టైంకి జగన్మోహన్ రెడ్డి ఆ కంపెనీని ఊహించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు జల రామకృష్ణారెడ్డి లాంటి ఒక బాధ్యతారాహిత్యపు ప్రభుత్వ సలహదారుడు మేమే దండం పెట్టి నేను వెళ్ళిపోమంటాం ఈ రాష్ట్రాన్ని నుంచి అని చెప్పని సంవత్సరానికి రెండున్నర వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ట్యాక్స్ పే చేస్తున్న సంస్థను నిలిపిమ్మని చెప్పని అంటున్నాడు